చూసుకున్నట్లయితే రాజధానిలో రాజధానిలో ముప్పై ఒక్క సంస్థలకు భూ కేటాయింపులు మీరు ఇక్కడ చూసుకోవచ్చు. రాజధాని అమరావతిలో ముప్పై ఒక్క సంస్థలకు గతంలో చేసిన ఆరు వందల ఇరవై తొమ్మిది పాయింట్ ముప్పై ఆరు ఎకరాల భూ కేటాయింపులను కొనసాగించాలని పదమూడు సంస్థలకు ఇచ్చిన ఒకటి అంటే నూట డెబ్బై ఏడు పాయింట్ ఇరవై నాలుగు ఎకరాల కేటాయింపులను రద్దు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం తాజాగా నిర్ణయించింది. భూ కేటాయింపులు కొనసాగిస్తున్న సంస్థలకు నిర్మాణ గడువు రెండేళ్లు పెంచింది. అమరావతిలో రెండు వేల ఇరవై పద్నాలుగు పంతొమ్మిది మధ్య జరిగిన భూ కేటాయింపులను రాష్ట్ర ప్రభుత్వం సమీక్షిస్తుంది. కొత్తగా భూ కేటాయింపు ప్రతిపాదనల పరిశీలనకు గతంలో చేసిన కేటాయింపుల్ని సమీక్షించేందుకు మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు చేసింది. ఇప్పటి వరకు మూడు సార్లు సమావేశం ఉపసంఘం గతంలో భూములు పొందిన వాటిలో పదమూడు సంవత్సరాలు కేటాయింపులు రద్దు చేయాలని, ముప్పై ఒక్క సంవత్సరాలు కొనసాగించాలని నిర్ణయం తీసుకుంది. ఈ నెల పదిహేడున జరిగే మంత్రివర్గ సమావేశం దీనికి ఆమోద ముద్ర వేయనుంది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య నూట ముప్పై సంస్థలకు పన్నెండు వందల చిల్లర ఎకరాలని రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. వాటిలో అరవై తొమ్మిది ప్రభుత్వ, అరవై ఒక్క ప్రైవేట్ సంస్థలు అయితే ఉన్నాయి. కేటాయింపులు కొనసాగించాలని నిర్ణయించిన ముప్పై ఒక్క సంస్థలని మూడు కేటగిరీలుగా చేశారు. రాజధానిలో రెండు కేంద్రీయ విశ్వవిద్యాలయాల ఏర్పాటుకు అప్పట్లో ఒకదానికి ఐదు, రెండో దానికి ఎనిమిది ఎకరాలు కేటాయించారు. మొత్తం స్థలాన్ని ఒక రూపాయి కూడా ఒక రూపాయికి అరవై ఏళ్లకు లీజుకు అయితే ఇవ్వాలనేది ప్రతిపాదన. తాజాగా జీఓఎం సమావేశంలో ఒక కేంద్రీయ విద్యాలయానికి ఐదు ఎకరాలు కేటాయించాలని నిర్ణయించారు. దీన్ని మొదటి కేటగిరీకి చేర్చారు. దీనికి సిఆర్డీఏ కమిషనర్ సూచించిన లెటర్ ఆఫ్ ఇండెంట్ జారీ చేస్తారు. ఇక ఆ రెండు సంస్థల్లో తర్వాత విక్రయ ఒప్పందం అయితే జరుగుతుంది. పదకొండుకు సంబంధించి భూ కేటాయింపులు కొనసాగించాలని నిర్ణయించిన వాటిలో పదకొండు సంస్థలు గతంలో సిఆర్డీఏతో విక్రయ లీజు ఒప్పందాలు చేసుకోలేదు. వాటికి ఒప్పందాలు చేసుకోవాలని కోరుతూ సిఆర్డీఏ తాజాగా లెటర్ ఆఫ్ ఇన్విటేషన్ జారీ చేస్తుంది. దాన్ని అందుకున్న ముప్పై రోజులకు ఒప్పందం చేసుకోవాలి. వాటిలో తితిదేకి కేటాయించిన ఇరవై ఐదు ఎకరాలు ఇప్పటికే ఆలయ నిర్మాణం పూర్తయింది. ఇక భూ కేటాయింపులు రద్దయిన సంస్థలు అయితే మనకి రాజధానిలో స్థలాలు తీసుకుని నిర్మాణాలు చేపట్టేందుకు ముందుకు రాని ఆసక్తి కనబరిచిన పదమూడు సంస్థలకు భూ కేటాయింపులు రద్దు చేశారు. వాటిలో బీఆర్ఎస్, ఇక్కడ Medicity, Indo U K institute of health సంస్థల ప్రాజెక్టులు చేపట్టేందుకు గడువులోగా ముందుకు రాకపోవడం, అక్కడ అదేవిధంగా ఎన్నిసార్లు లేఖలు రాసినా స్పందించకపోవడంతో భూ కేటాయింపులు రద్దు చేస్తామంటూ రెండు వేల పంతొమ్మిదికి ముందే అప్పటి తెదేపా ప్రభుత్వం నోటీసులు ఇచ్చింది. ఆంధ్ర బ్యాంకు, సిండికేట్ బ్యాంకులు వేరే బ్యాంకులో విలీనం కావడంతో వాటికి భూ కేటాయింపులు రద్దు చేశారు. ఇక పంతొమ్మిది సంస్థలకు గడువు అయితే పెంచారు. గతంలో విక్రయ లేదా లీజు ఒప్పందం చేసుకున్న పంతొమ్మిది సంస్థలకు ప్రాజెక్ట్ అమలు గడువును రెండు వేల ఇరవై ఏడు మార్చి ముప్పై ఒకటి వరకు పెంచాలని నిర్ణయించారు.
తీసాను.
వాటిలో ఎస్ఆర్ఎం ఎస్ఆర్ఎం విట్, అమృత్ యూనివర్సిటీలు ఇప్పటికే నిర్మాణాలు పూర్తి చేశాయి.
ఇంటి దగ్గర ఉన్నావే.
ఎస్ఆర్ఎం విట్లో ఇంజనీరింగ్ పీజీ కోర్సులు పూర్తి చేసుకుని కొన్ని బ్యాచ్లు బయటకు కూడా వెళ్ళాయి. ఎన్ఐటి నిర్మాణం కూడా చాలా వరకు పూర్తయింది. సో ఈ విధంగా మనం చూసుకుంటే ఇవన్నీ కూడా ఎకరాలు ఒక్కొక్క దానికి ఎన్ని ఎకరాలు కేటాయించారు ఏంటని మనకి ఇక్కడ అయితే జరిగిందనమాట సంస్థలోను. అదేవిధంగా ఎన్ని ఎకరాలు కేటాయించారు ఏంటనేది మనకి కూడా. సో ఈ విధంగా మనం చూసుకుంటే ఇలా ప్రతి దానికి కూడా ఇది మనకి ప్రజెంటు అమరావతిలో భూములు కేటాయింపుకు సంస్థలకు భూములు కేటాయింపుకు సంబంధించి అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.